Telangana కేబినెట్లోని మంత్రులు ఒకరి మీద ఒకరు మాటలు యుద్ధం చేసుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ దీనిలో ఇన్వాల్వ్ అయ్యి వెంటనే ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరు కలిసి వెంటనే ఢిల్లీకి రాండి అంటూ కూడా ఒక సమాచారం పంపినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. దాని గురించి చూసే ప్రయత్నం చేద్దాం. ఆ మంత్రులకు సంబంధించినటువంటి వివాదాలు, దానికి సంబంధించి పూర్తి అంశాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేతలు అనొచ్చు, అదేవిధంగా తెలంగాణకు చెందినటువంటి కేబినెట్ మంత్రులు అనొచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా రేవంత్ రెడ్డి, కొండ సురేఖ, ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు, మంత్రి సీతక్క, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, వివేక్, అదేవిధంగా లక్ష్మణ్ కుమార్. ఈ అందరిని చూస్తే ఒకసారి అబ్జర్వ్ చేయండి. వీళ్ళకి సంబంధించి మరి ఏదైతే వీళ్ళ ఏదైతే ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రి, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు, ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు వీళ్ళంతా కలిసి మరి రోజు రోజు ఒకరి మీద ఒకరు మాటలు యుద్ధం చేసుకుంటా ఉన్నారు. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మాటల దాడి చేసుకోవడం వల్ల కాంగ్రెస్ పార్టీకి తలనొప్పిగా మారింది. ఈ నేపథ్యంలో దీన్ని రాహుల్ గాంధీ సీరియస్గా తీసుకొని పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఇద్దరు కలిపి వెంటనే ఢిల్లీకి రావాలంటూ కూడా హుకుం జారీ చేసినట్టు మనకు అర్థమవుతా ఉంది. మరి వీళ్ళకి వచ్చినటువంటి గొడవ ఏంది, ఈ గొడవకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక సీఎం వర్సెస్ మంత్రుల వరుస వివాదాలతో తల పట్టుకుంటున్న అధిష్టానం. మంత్రుల మధ్య వరుస అంతర్గత గొడవల నేపథ్యంలో రాహుల్ గాంధీ స్వయంగా జోక్యం చేసుకున్నారని సమాచారం. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మంత్రుల మధ్య గొడవ ఏదైతుందో అది కాంగ్రెస్ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది అధిష్టానానికి. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ మరి దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకున్నట్టు కూడా మరి తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగా కనుక గొడవలు కొనసాగితే పార్టీకి పెద్ద ఎత్తున నష్టం వచ్చే అవకాశాలు ఉంటాయి, ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది, అదేవిధంగా పాలన అంతా కూడా పడికేసే అవకాశాలు ఉంటాయి, పార్టీకి పెద్ద ఎత్తున డ్యామేజ్ జరుగుతుంది, పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో కూడా ఈ ఇంపాక్ట్ ఉంటుందనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకున్నట్టు అర్థమవుతా ఉంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి మరియు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లతో రాహుల్ గాంధీ ఫోన్లో మాట్లాడి తక్షణమే ఢిల్లీకి రావాలని ఆదేశించగా వారి వెంట భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్ళనున్నారట. ఏదైతే మరి రాహుల్ గాంధీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఏదైతే రేవంత్ రెడ్డి ఫోన్ చేసి మరి మీరు వెంటనే ఢిల్లీకి రాండి అంటూ కూడా ఆదేశించిరట. వాళ్ళ వెంట భట్టి విక్రమార్కతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా వెళ్ళనున్నారట. ఇక మంత్రులకు సంబంధించి వివాదాలకు సంబంధించినటువంటి జాబితా.